అండి. ఇప్పుడైతే మనం బెండమూరులంక సంతకైతే వెళ్తున్నాం. మీకు బెండమూరులంక వెళ్ళిన తర్వాత మీకు సంత అయితే చూపిస్తాను. అక్కడ ఏ ఏ ఊరు ఏంటనేది అక్కడ చెప్తాను. ఇప్పుడైతే మనం గోదావరి పక్కన ఏటిగొట్టు మీద అయితే ఉన్నమాట. ఏటిగొట్టు మీద అయితే వెళ్తున్నాం. మీకు గోదావరి అయితే చూపిస్తాను. కనపడుతుంది కదా, అదే గోదావరి. గాలి అయితే గాలి అయితే మామూలుగా వేయట్లేదు. కొంచెంసేపు అయితే ఫుల్గా వర్షం, నేను బయలుదేరేలోకి ఫుల్గా వర్షం అయితే ఉంది. వర్షం బయలుదేరాను రెయిన్ కోట్ అవన్నీ వేసుకుని. ఇక్కడ పొద్దుల్లోకి అయితే చినుకు కూడా లేదు ఇక్కడ.
చేపల వేటాడే పడవలన్నమాట అవి. గోదావరి ఒడ్డుకి అయితే పెట్టేశారు. అది గోదావరి అయితే ఫుల్లుగా ఉంది కదా.
అండి మనమైతే ఆంధ్రప్రదేశ్లోని అంబేద్కర్ కోనసీమ జిల్లాలో Bendumurulanka సంతకైతే వెళ్తున్నాం. అది ఆలవరం మండలం అంట. బెండమూరులంక సంతకైతే వెళ్తున్నాం. సంత అయితే చూపిస్తాను. ఇప్పుడు అయితే గోదావరి ఏటికొట్టు మీద ఉన్నాం. గోదావరి అయితే చూపిస్తాను చూడండి. గోదావరి అయితే మామూలుగా అయితే వెళ్ళలేదు. గోదావరి చూడండి, చాలా ప్రోటీన్ అయితే వెళ్తుంది.
మనకి ఇక్కడికి ఎలా కనపడుతుంది కానీ అక్కడికి వెళ్ళి చూస్తే మాత్రం చాలా వేగంగా అయితే వెళ్తుంది గోదావరి.
గాలి బీభత్సంగా వేస్తుంది. కానీ ఇక్కడ బెండమూరులంక దగ్గరలో కొద్దిలోకి అయితే వర్షం అనేది ఏమి లేదు, గాలి వేస్తుంది ఫుల్గా. ఇప్పుడైతే గోదావరి దగ్గరికి వచ్చాం మనం. గోదావరి వ్యూ అయితే చూపిస్తున్నాను ఫుల్గా. ఆ చూడండి, మామూలుగా లేదు కదా.
చూసారా గోదావరి ఎంత వేగంగా వెళ్తుందో చూడండి.
చూసారా
అది అసలు చాలా వేగంగా వెళ్తుందన్నమాట. అది మనం అలా అక్కడ వేసామంటే అక్కడికి వెళ్ళిపోతాం అన్నమాట. అది చాలా పైకంటా వస్తుంది గోదావరి. మనకు ఒడ్డు అయితే కనపడట్లేదు, చాలా కొంచెమే ఉంది ఒడ్డు.
ఎంత ప్రోటీన్ ఉంది చూడండి, చాలా ప్రోటీన్ అయితే వెళ్తుంది గోదావరి.
మొత్తం సుడిగుండాలు సుడిగుండాలు తిరిగేస్తుంది అన్నమాట గోదావరి అంతా కూడా. లోపల సుడిగుండాల కింద తిరిగేస్తుంది మొత్తం అంతా కూడా. చూడండి ఎంత ప్రోటీన్ ఉందో, వేగంగా వెళ్తుంది. ఇప్పుడు మీకు ఒడ్డు చూపిస్తాను. చూసారా ఒడ్డు, ఇది ఒడ్డు ఎంత లేదు చూడండి ఒడ్డు ఇలా అంతా కూడా ఎంత వేగంగా వెళ్తుంది చూసారా.
ఎంత ప్రోటీన్ వెళ్తుందో గోదావరి. మనం ఇప్పుడైతే సంతకైతే వెళ్దాం. సంత దగ్గరలో ఉన్నాం. అదండి ఇప్పుడైతే మనం బెండమూరులంక అయితే వచ్చాం. ఇక్కడైతే ఓడల రేపు నాలుగు కిలోమీటర్లు అంట, అమలాపురం పదహారు కిలోమీటర్లు అంట. సంత అయితే అయితే ఇదేనంటండి, ఇక్కడే సంత అంట. కానీ సంత ఏమి లేదన్నమాట, చిన్న సంత కానీ సంత అయితే ఏమీ లేదు. అయితే మార్కెట్ అయితే చేపల మార్కెట్ అయితే ఎదురు ఉంటదంట. సంత అయితే ఇదేం చెప్పారు. ఇక్కడైతే ఏటమాసం కొట్టు ఒకటిని ఆ చికెన్ కొట్లు రెండు ఉన్నాయి, చూపిస్తాను చూడండి. ఇదే బెండమూరులంక సంత. ఇదే సంత బెండమూరులంక సంత ఇంతేనా? ఇంకా పెద్దగా ఉండేది కదా, ఇప్పుడు లేదే. ఇది ఇప్పుడు ఎన్నాళ్ళ నుంచి ఉండలేదు సంత?
ఓ పది సంవత్సరాల నుంచి చిన్నగా అయిపోయింది. ఇప్పుడు fish market అయ్యి అక్కడ మెయిన్ సెంటర్, ఇంకెదరు ఉంది సంత. అక్కడ సంత ఉంటుందా? అక్కడ డైలీ మార్కెటా? అంటే ఒరిజినల్ సంత ఇక్కడే. ఇక్కడ సంత లేదు ఇప్పుడు, డైలీ మార్కెట్ అక్కడ ఉంది. ఇప్పుడు అయితే అక్కడ fish market అయితే అక్కడ ఉంటది. ఓకే బ్రదర్, కోడి మాసం ఎలాగా? కోడి మాసం ఎలాగా? కిలో రెండు వందలు. ఫారెన్ ఇది బాయిలేరు కిలో రెండు. ఆహా, అది బాయిలేరు, బాయిలేరు రెండు వందలు, ఫారెన్ నూట అరవై. ఓకే బాబాయ్, మాసం ఎలాగా కేజీ చెప్పారు వాళ్ళు? అదే రేటా? ఓకే ఓకే ఓకే. సంత ఇక్కడ లేదు ఇప్పుడే, అంతే సంత. బాబాయ్ ఎలాగా ఈ మాసం ఎట మాసం?
ఎనిమిది వందలు ఎనిమిది వందలు
కేజీ ఎనిమిది వందలా ఎట మాసం? పోతే అయితే పోతే అయితే వెయ్యి రూపాయలు.
వెయ్యి రూపాయలు
అయితే ఇంకా ఇది లేదు ఇక్కడ, తీసారా?
సంత తీసారండి.
ఇప్పుడు ఎక్కడ ఉంది మరి సంత?
ఇదే సంత.
ఇదే సంత
అదే తగ్గి తగ్గించారు జనం.
తగ్గిపోయింది మొత్తం అంతా. అంటే డైలీ ఉంటాం.
చేపల మార్కెట్ అంటే సెంటర్లోకి వెళ్ళిపోయింది, సెంటర్లోకి
చేపల మార్కెట్ అయితే సెంటర్లో ఉంటుందా? సరే, ఎంత దూరం ఉంటుంది ఇక్కడ ఎక్కడికైనా?
కిలోమీటర్.
కిలోమీటరా? Okay okay. కూరగాయలు బాబా, కూరగాయలు ఎలాగే రేట్లు?
నలభై కేజీ నలభై,
అన్ని కేజీ నలభైనా? ఉల్లిపాయలు చెప్పు, ఒక ఉల్లిపాయలు ఎంత?
ఇప్పుడు యాభై
ఉల్లిపాయలు యాభై. ఇది నలభై.
నలభై,
అల్లం
అల్లం పావు ముప్పై,
పావు కేజీ ముప్పై. క్యారెట్, బంగాళదుంప, ఇది బీట్రూట్ నలభై.
కేజీ నలభై,
ఇది దొండకాయ నలభై. ఈ కేజీ యాభై.
కేజీ యాభై,
కొత్తిమీర కట్ట, ఆనపకాయ కాయ పది.
కట్ట ముప్పై, కాయ పది,
పచ్చిమిరపకాయలు పావు కేజీ ఇరవయా?
పావు కేజీ.
అల్లవరం సంత మీద అయితే కూరగాయలు అయితే ఇక్కడ బాగా తక్కువ అండి. అక్కడ అన్ని ఎనభైలో చెప్పారు, ఇక్కడైతే నలభైలో చెప్పాడు. అన్ని కూడా నలభైలే, దానికి దీనికి ఒక రోజు తేడా. ఇక్కడ అన్ని కూడా నలభైలో అయితే చెప్తున్నాడు కూరగాయలు. మనం అయితే fish market కి వెళ్దాం ఇప్పుడు. కూరలంక ఊరు చూపిస్తున్నాను, కొద్దిగా చూడండి.
ఇది బెండుమూరులంక ఊరండి. బెండుమూరులంక ఊరైతే చూస్తున్నారు మీరు.
ఊరు బాగుందండి బెండమూరులంక ఊరు. కానీ ఏంటంటే సంత అయితే లేదు మేడం. అంటే ఎక్కడ మన దాకా డైలీ మార్కెట్లు అయితే వచ్చినాయి కాబట్టి సంతలు అయితే ఆ తగ్గించారంట. ఇంకా ఇక్కడైతే సిమెంట్ రోడ్ పెద్దదే.
మనోడు బ్యాక్ టర్న్ అవుతున్నాడు అనుకుంటా, మనం బండి చూసి ఆగాడు. మనకి బోర్డు కనపడుతుంది, ఆ బోర్డు.
ఊరైతే బాగుంది.
ఇదిగో Bendumurulanka, మీకు బెండుమూరులంక, బెండుమూరులంక అంట, బెండుమూరులంక అంట. మనం Bendumurulanka Bendumurulanka అంటున్నాం, ఇది బెండుమూరులంక అంట. ఇప్పుడైతే fish market అయితే తెద్దాం. ఊరైతే బాగుందండి, ఊరైతే బాగుంది. ఆదిత్య బస్సులు అయితే ఉన్నాయి ఇక్కడ. చామంతకూరు ఎనిమిది అంటండి, పేరూరు జంక్షన్ పన్నెండు, అమలాపురం పదిహేను.
ఈ టర్నింగ్ కొంచెం రిస్క్గానే ఉంది జంక్షన్. మనం మార్కెట్కి అయితే వచ్చామండి, ఇంకా దగ్గరే పక్కనే మార్కెట్. ఇంకా
సంతకైతే వచ్చాం మనం, మార్కెట్కి అయితే వచ్చాం మనం.
ఇదే fish market. మనం ఎక్కడికక్కడికే ఒక కిలోమీటర్ దగ్గరలో ఉంది fish market. కొంచెం దగ్గరే, ఎంతో దూరం ఉండదు.
ఇప్పుడైతే మనం fish మార్కెట్కి అయితే వచ్చామండి. fish market అయితే చూపిస్తాను ఇక్కడ మీకు. ఈ ఆంధ్రప్రదేశ్లోని అంబేద్కర్ కోనసీమ జిల్లాలో Bendumurulanka santha, అలవర మండలం. అన్న మాసం ఎలాగా రేట్లు? రెండు వందలా బాయలేరా? ఫార్ను నూట ఎనభై రూపాయలు, వన్ ఎయిటీయా? Okay okay okay. Brother మాసం ఎలాగా? కిలో రెండు వందలు బాయిలరా? ఫార్ను ఫార్ను బాయిలర్ ఒకటే రేటు. ఎలాగా మామిడికిల్లు? ఒకటి పది రూపాయలు మామిడికే. ఓకే. చేపలు ఇయ్యి వంద రూపాయలా? ఇప్పుడు వంద రూపాయల ఈ పోగు. ఏంటి చేపలు ఇయ్యి? ఊడగళ్ళు, ఊడగళ్ళు. ఇది పేయి చేప ఎంత? అది వంద రూపాయలే. ఈ గోదావరి ఇయ్యి గోదావరి. ఎంతకి ఇచ్చావు తమ్ముడు అయ్యి? ఎంతకి ఇచ్చావు? వంద రూపాయలా? ఏంటి పరిగెలు? కట్టి పరిగెలు. ఇప్పుడు ఏంటయ్యి కాలువయా గోదావరియా? సముద్రమయ్యా? సముద్రం పాయ అది కలుతుంది కాబట్టి సముద్రమయ్యా. Okay okay. Godavari సముద్రం కలుతుంది కాబట్టి. పోగెంత?
యాభై రూపాయలు అన్న.
యాభై రూపాయలు. ఏంటి చేపలు ఇయ్యి?
తీసాం గారకలు
కీసుం గొరకలా ఇయ్యి?
అయ్యి అంతే.
అయ్యి ఏంటి ఇప్పుడు ఇయ్యి ఎంత?
ఈ కట్టి పరిగెలు వంద
ఇయ్యి వంద. ఇయ్యి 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 యాభై.
అయ్యి యాభై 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 జల్లలు యాభై.
జల్లలు ఎంత? యాభై రూపాయలా? అయ్యి
ఈ యాభై.
జల్లలు యాభై. ఇవి ఏంటి?
ఈ సట్ల మళ్ళీ యాభై.
సొట్ల మార్లా అంటే సుదొందలు అంటారు అయ్యేనా కాదా?
అయ్యా యాభై.
ఎంత ఇయ్యి? యాభై రూపాయల. తమ్ముడు తమ్ముడు చెప్పు ఏంటి?
ఏ పోగన్నా వందే సవక.
ఏ పోగన్నా వంద రూపాయలేనా? చూపిందా. ఇది వంద రూపాయలు పోగొచ్చే. ఇది ఈ ఏంటి చేపలు? ఇవి తుళ్ళు పరిగిలా? ఇవన్నీ కలిపే పోగొచ్చు. ఇయ్య ఎంత తమ్ముడు? రెండు వందలు. ఇది కట్టి పరిగిలు ఇయ్యి ఇయ్యి వంద రూపాయలు. ఇయ్యి ఇయ్యి వంద. ఇయ్యి యాభై రూపాయలు.
నూట యాభై.
నూట యాభై రూపాయలా? ఈ ఈ పోగొచ్చి పోగొచ్చి నూట యాభై రూపాయలు.
నూట యాభై.
ఇయ్యి ఈ నూట యాభై.
నూట యాభై. ఈ నూట యాభై. అయ్యి వంద.
ఈ వంద రూపాయలా? ఈ వంద రూపాయలు. సముద్రమే గోదావరియా?
తొందర తొందర.
సముద్రాన్ని. ఓకే. చేపలు అయ్యి జల్లలా?
ఇవన్నీ జల్లనే.
ఎంత జల్లలు అయ్యి? యాభై రూపాయలు. బాబాయ్ ఎలాగా రేట్లు ఇవి? రొయ్యలా ఎంత అన్నా ఇది? చాకరీలు ఎంత?
రెండు వందలండి.
రెండు వందలు. ఏంటి గోదావరి చెరువి?
గోదావరి
గోదావరి రొయ్యలేనా ఇయ్యి?
అవి గోదావరి అవి అట్లేదండి.
ఎంత?
వందకి వేసేసి వేసేద్దామని చూస్తున్నాను.
ఆహా, ఈ వంద రూపాయలకి వేస్తావు ఈ రొయ్యలన్నీ.
ఇవి వేసేసి అవి రెండు వందలకి ఇస్తున్నాను.
ఇప్పుడు ఇవన్నీ ఎంత ఇస్తున్నావు? ఇవి రెండు వందలకి ఇస్తున్నావు ఫైనల్. ఇది వంద, ఇది
వంద యాభై, ఈ రెండు మూడు.
ఇది యాభైయా? ఇది ఇది రెండు కలిపి
ఇది యాభైకి వేస్తానండి.
అది యాభైకి వేస్తావు. ఇయ్యి వందకి వేస్తావు.
వందకండి.
ఇయ్యి నూట యాభైకి వేస్తావు.
నేను నూట యాభైకి వేస్తానండి.
యూట్యూబ్లో వస్తా. చేస్తున్నాను చేస్తాను. ఇయ్యి ఏంటి ఇది?
సెలవులండి.
సెర్వియా?
సరే సార్.
సెర్వియా. ఎలాగ ఈ ముక్కలు?
ఓట వంద రూపాయలు సార్.
వాట వంద రూపాయలు. ఇయ్యి చేప
చేప అయితే నూట ముప్పై నూట ఇరవై పడుతుంది సార్.
ఇది ఎంత పడుతుంది?
నూట ఇరవై పడుతుంది.
నూట ఇరవై. ఇది ఇది రెండు వందలు.
అది నూట పది పడుతుంది. అది రెండు వందలు పడుతుంది.
ఇది ఇది
అది నూట నలభై పడుతుంది. అది నూట నలభై పడుతుంది.
ఇది ఇది నూడు నూట అరవై.
అది నూట అరవై పడుతుంది సార్. ఆ మూడు నూట అరవై.
ఈ పెద్దదే ఎంత పెద్దదే?
ఇదైతే రెండు యాభై పడుతుంది సార్.
రెండు యాభై. ఇది నూట అరవై పడుతుంది.
అది నూట అరవై పడుతుంది.
శిలవతులు అన్నీనే.
అన్ని సరే.
మార్కెట్ అయితే బాగుందండి. ఇది బెండమూర్లంక మార్కెట్.
చేపల మార్కెట్ అయితే బాగుంది.
సరే చేపలు చెప్పవా? ఏంటి గోదావరి సముద్రమయ్యా? చెరువి, చెరువు చేపలు. ఓకే తీసాను. ఇది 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 ఎంతనయ్యా బాబా? ఎంత ఇది? ఇది రెండు వందలు శిలావతి. ఇది రెండు వందలు. ఇది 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 రెండు వందలా?
మొత్తం
ఇవన్నీ రెండు వందలు, ఇవన్నీ రెండు వందలు వందలే, నూట ముప్పై రూపాయలు.
రెండు వందలు. ఇది అయితే నూట ముప్పై.
ఓకే. చెరువు చేపలే? ఈ చెరువు చూసి డైరెక్ట్ గా నీ దగ్గర నీ దగ్గరికి వస్తారు. బ్రదరా చెప్పు, ఆ ఎలాగా చెప్పు ఒకసారి.
చెప్పండి, నేను తీసారు కదా,
అది హోటల్ ఎత్తున్నా అయిపోయింది. ఎంత కేసావా చేప? నాలుగు వందల యాభై. చెప్పు ఒకసారి ఎలాగా ఏంటి ఈ హోట ఎంత? ఆ ఇవి ఒకసారి చెప్పే.
వంద రూపాయలు వంద వాట వంద
ఓట వచ్చి వంద రూపాయలా? ఏంటి చేప ఇది? గడ్డి మూసి ఓట వచ్చి వంద రూపాయలు. ఇది శిలవతి ఎంత? ఎంత? నూట యాభై రూపాయలు. ఇది
అదైనా పర్లేదండి, ఇది మీరు నచ్చింది చేసుకుంటే సెలవుతులే నూట యాభై,
నూట యాభై. ఇవన్నీ నూట యాభై. ఈ మోసు మోసు మూడు వందలు.
మూడు వందలు అది మూడు వందలు, అది మోసండి
ఇది ఇది మూడు వందలే. ఈ శిలవతులు ఇవి నూట యాభై.
అవి నూట యాభై.
ఇవన్నీ నూట యాభైలో మూడు మూడు వందలు. బ్రదర్ ఏంటి చేపలు బ్రదర్ నీయ?
సముద్ర చేపలండి,
సముద్రం చేపలు. ఏంటి చేపలు ఇవి?
గుమ్మడి చుక్కలు సముద్ర చేప
సముద్రం చేపలు. ఇవన్నీ కూడా సముద్రం చేపలే.
అవన్నీ వేసాం.
ఓకే. ఇది ఓట ఎంత ఇప్పుడు?
రెండు వందలండి
రెండు వందల ఓట వచ్చే.
ఆటో వచ్చి రెండు వందలు.
గుమ్మ ఏంటి చేప?
గుమ్మడి చుక్క,
గుమ్మడి చుక్క. గుమ్మడి చుక్క ఓట అన్నమాట. రెండు వందలు. ఇది గుమ్మడి చుక్క ఎంత?
గుమ్మడి చుక్క
ఇది
ఇది పన్నెండు వందలు పడుతుంది.
పన్నెండు వందలు. వెయిట్ ఎంత ఉంటది?
వెయిట్ మూడు కేజీలు
మూడు కేజీలు వస్తుందా? పన్నెండు వందలా? అంటే కేజీ వచ్చి నాలుగు వందలు అయిందా?
నాలుగు వందలు.
ఓకే. అమ్మ ఒకసారి చేపలు ఎలాగా? ఏంటి ఈ చేప చేపలు? సముద్రమియా గోదావరియా? అన్ని గోదావరి చేపలే. ఈ రైలు ఎలాగమ్మా?
ఇల్లు వందండి,
వంద రూపాయలు రొయ్యలు. ఇవి అయ్యి వందే.
వందండి,
ఇవి ఏంటి చేపలు?
యాభై రూపాయలు.
ఇవి గుమ్మడి చుక్కలు యాభై రూపాయలా?
గుమ్మడి చుక్కలు
ఇవి ఏళ్ళ ఎంత? యాభై రూపాయలు. ఇది ఇది యాభై రూపాయలే. ఇవి వంద రూపాయలు.
అయ్యి వంద,
ఇయ్యే కట్టి పరుగులు ఇయ్యి. ఇవి చెప్పు. ఇది కొయ్యంగా వెయ్యి రూపాయలు.
కొయ్యంగా రూపాయలు,
ఎంత ఉంటుందమ్మా బరువు?
రెండు కేజీలు
రెండు కేజీలు ఉంటుంది. ఇదే వెయ్యి రూపాయలు అంటే కేజీ వచ్చి ఐదు వందలు. అయ్యి ఎర్ర గొరకలు ఎంతమ్మా ఈ రెండునే?
ఎనిమిది వందలు.
ఎనిమిది వందలు ఎర్ర గొరకలు.
రేపు వెళ్తాను మంగళవారం కదా, బొమ్మ షాపు అది వెళ్ళిపోతున్నాను.
అమ్మా ఎలాగమ్మా రొయ్యలు? రొయ్యలు రొయ్యలు అంటే గో గోదావరి ఏంటి? గోదావరియా? ఓకే. ఇప్పుడు ఇది పోకు వంద రూపాయలు.
వందండి.
గోదావరి చేపలే, గోదావరి రొయ్యలు.
గోదావరి అండి.
ఇవి ఎంత?
అవి తుళ్ళండి. యాభై అండి.
యాభై రూపాయలు. ఇవమ్మా రెండు వందలు రొయ్యలు.
ఈ రెండు వందలండి.
ఉందండి మార్కెట్, fish market. అక్కడ చూసిన తర్వాత లేదేమో మార్కెట్ అనుకున్నాను. ఇక్కడికి వచ్చిన తర్వాత fish market అయితే బాగున్నాయి. అన్ని గోదావరి చేపలు ఉన్నాయి, చాలా చెరువు చేపలు, గోదావరి చేపలు, సముద్రమి కూడా ఉన్నాయి. మీరైతే మార్కెట్ అయితే చూడండి. ఈ వారపు సంత అండి, మంగళవారం మంగళవారం జరుగుతుంది ఇది సంత. ఇదైతే చూడొచ్చు.
Bendumurulanka santha అయితే బాగుందండి. అన్నీ గోదావరి చేపలు, రొయ్యలు, గోదావరి సముద్రం ఉన్నాయి, చెరువు చేపలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి కూడా. బాగుంది సంత. అవి ఫ్రెష్గా ఉన్నాయన్నమాట మొత్తం అన్నీ కూడా. రొయ్యలు కానీ కట్టి చేపలు కానీ ఇవన్నీ కూడా ఫ్రెష్గా అయితే ఉన్నాయి. మార్కెట్ అయితే బాగుందండి, నాకు నచ్చింది ఇది. చిన్న మార్కెట్ అయినా బాగుంది. అసలు సంత మొత్తం లేదనుకున్నాను నేను. సంత ఇవాళ మంగళవారం సంత అయితే లేదేమో అనుకున్నాను మొత్తం. ఇంకా అవి ఎక్కడొక రెండు మూడు దుకాణాలు అవి ఉన్నాయి కదా, మొత్తం లేదేమో సంత అనుకున్నాను. ఇంకా fish market ఇక్కడ ఉందంటంతో బాగానే పని అయిందిరా బాబు అనుకున్నాను. లేకపోతే ఖాళీగా తిరిగి వెళ్ళవచ్చును. అరవై కిలోమీటర్లు
సంత చూసారా, బాగుంది కదా మార్కెట్.
డైలీ అప్ అండ్ డౌన్ వంద కిలోమీటర్లు అయ్యే తిరుగుతున్నాను. మీరు రమణ వీడియో ఛానల్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను చాలాకి వెళ్తున్నాను, వంద రెండు వందల కిలోమీటర్లు అయితే వెళ్ళి సంత అయితే చూసొస్తున్నాను.
చూసారు కదా మార్కెట్ బాగుంది. అలాగే Ramana videos YouTube channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే కంపల్సరీ చేయండి. సబ్స్క్రైబ్ అయితే కంపల్సరీ చేయండి. చూస్తున్నారు కానీ అందరూ సబ్స్క్రైబ్ అయితే చేయట్లేదు. అందరూ కూడా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా మరిన్ని వీడియోలు మీకు అయితే పెడతా ఉంటాను. సంతలు అయితే చూడండి. ఓకే అండి, బాయ్. మనం చూస్తున్న సంత అయితే ఆ బెండమూరు లంకలో సంత అయితే అదేనంటండి. అప్పుడు లేదు కదా, ఇప్పుడు దానికి దీనికి వన్ కిలోమీటర్ కదా. ఇక్కడ కొమరగిరిపట్నం డైలీ మార్కెట్ అంటండి ఇది మనం తీసింది ఇప్పుడైతే. ఓకేనండి, కొమరగిరిపట్నంలో డైలీ మార్కెట్ మాట. ఈ మార్కెట్ అయితే డైలీ ఉంటదంటండి. శనివారం ఒక రోజు ఉండదు, ఎందుకంటే శనివారం కొమరగిరిపట్నం సంత అంటండి. శనివారం అయితే డైలీ మార్కెట్ అంటే ఇది. మీరు ఎలా ఉందనేది కామెంట్ రూపంలో చెప్పండి. ఓకేనండి, బాయ్. మళ్ళీ వేరే వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Ramana videos YouTube channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పప్పు రైలు అయితే తీసుకున్నానండి, రెండు వందలు వేసాడు మనకి. రైలు అయితే చూపిస్తున్నాను చూడండి. రెండు వందలు అవి ఎంత ఉంటాయి? అర కేజీ ఉంటాయా?
ఉంటాయండి.
అర కేజీ ఉంటాయా అంటున్నా మరి. రెండు వందలు అయితే తీసుకున్నాడు అనమాట రైలు, పప్పు రైలు. ఇప్పుడు అయితే నేను ఇది బెండమూరు లంకని పెట్టాలమ్మా సంత. ఇది ఇది కొమరగిరి పోతారు.
అది శని, ఇది బెండమూరులంక. సరే, ఇదైతే బెండమూరులంక సంత పెడతాను. ఓకే. సంత మనం బెండమూరు లంకలో కొంత, శని కొమరగిరిపట్నంలో కొంత తీసాం కదా. ఇదైతే సంత అయితే బెండమూరు లంకనే పెట్టమన్నారు. ఆ, శనివారం సంత అంటే ఇక్కడ కొమరగిరిపట్నం, అది శనివారం అయితే పెడతాను అనమాట మీకు.
ఈ ఎండ్ కార్డులో మంచి మంచి వీడియోలు ఉన్నాయి, వీడియోలు అయితే చూడండి. వీడియోలన్నీ కూడా బాగుంటాయి. ఇవన్నీ కూడా చాలా లెక్కెళ్ళి తీసాను, చాలా బాగుంటాయి వీడియోలన్నీ కూడా. వీటిని క్లిక్ చేసి చూడండి. ఓకేనండి, thank you. వేరే వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.